అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ యొక్క స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్, ఇది ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి వాళ్ళు పెట్టినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్, ఈ టీము మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసింది. అనేక మంది అధికారులు ఇచ్చినటువంటి వాంగ్మూలం కావచ్చు, రకరకాల ప్రూఫ్స్ అవి వాళ్ళ దగ్గర ఉన్నాయంటున్నారు. mithun reddy ఏమో లేవు మీ దగ్గర ప్రూఫ్స్ అంటున్నారు. ఇది కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, బాధ్యత పోలీసులు. ఏమవుతుందో చూడాలి. మొత్తానికి అరెస్ట్ అయితే చేశారు. ఆ కోర్టులో కూడా హాజరుపరిచే విషయం మీద ఆయన క్లారిటీ రాబోతుంది. ఏపీ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డిని ఏ వన్ నిందితుడిగా పట్టుకున్నారు. దొల్ల కంపెనీల నుంచి అంతిమ లబ్ధికి ముడుపులు చేర్చడం మీద మిథున్ రెడ్డికి ఎక్కువగా ప్రశ్నించినట్టు తెలుస్తోంది. mithun reddy విచారణ ఈ కేసులో కీలకంగా భావిస్తున్న పోలీసులు లిక్కర్ స్కామ్ ప్రాథమిక ఛార్జ్ షీట్ మీద కోర్టుకు తీసుకెళ్లారు. మూడు వందల పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ లో వందకి పైగా ఆర్ఎఫ్ఎస్ఎల్ నివేదికలు పొందుపరిచినట్టు సమాచారం. అరవై రెండు కోట్లు సీజ్ చేసినట్టు sit అధికారులు ఛార్జ్ షీట్ లో పేర్కొన్నట్టు తెలుస్తోంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను కూడా విచారించినట్టు తెలుస్తుంది. ఇలా ఉండగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం జరిగిన మూడు వేల రెండు వందల కోట్ల లిక్కర్ స్కామ్ అక్రమాలకు సంబంధించి special investigative team M P Mithun రెడ్డితో కలిపి ఇప్పటి వరకు పన్నెండు మంది అరెస్ట్ చేసింది. వీళ్ళు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏ వన్ గా, ఈయన జగన్మోహన్ రెడ్డి సర్కార్లో మాజీ IT సలహాదారుగా ఉన్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈయన అరెస్ట్ చేశారు. తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి ఏ సిక్స్ గా, బి చాణక్య ఏ ఎనిమిది, దిలీప్ అంటే రాజశేఖర రెడ్డికి వ్యక్తిగత సహాయుడు, ఈయన కూడా అరెస్ట్ చేశారు. అలాగే గోవిందప్ప బాలాజీని మే పదమూడో తారీఖు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ధనుంజయ రెడ్డి అంటే ఈయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మే పదహారుని అరెస్ట్ చేశారు. పి కృష్ణమోహన్ రెడ్డి మాజీ ఓఎస్డీని కూడా అదే రోజు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు ముప్పై మంది మీద ఆరో ముప్పై మూడు మంది మీద ఆరోపణలు ఉండగా మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతున్న త్వరలో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి నెమ్మది నెమ్మదిగా ఆ బిగ్ ఫిష్ ని పట్టుకోవడానికి, షార్క్ ని పట్టుకోవడానికి, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పట్టుకోవడం కోసమే ఈ రకమైనటువంటి అరెస్టులు జరుగుతున్నాయి అనే మాటలు వినిపిస్తుంటే కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఇంకో పక్క వైసీపీ ఏముంటుందంటే లేదు, కేవలం కక్ష సాధింపులో భాగంగా అరెస్ట్ చేస్తున్నారు, టార్గెట్ పెట్టుకుని ఒకరిని అరెస్ట్ చేయాలి, వాడి చుట్టూ ఒక కథ అల్లాలి. సో ఇంతమంది మీద ఒకేసారి కదలటం కుదరదు కాబట్టి విడివిడిగా ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటి ఒక అబద్ధాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఆ అబద్ధం ముసుగులో ఇవన్నీ చేస్తున్నారు అని వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తుంది ఒక పక్క. ఇంకో పక్క ఏమో ఇదనమాట కదా. ఇట్లా ఈ రకమైనటువంటి ఆ డిస్కషన్స్, ఈ రకమైనటువంటి గొడవలు, వ్యవహారాలు ఉంటున్న ఈ టైంలో జనాల మనసులో ఏముందనేది మనం అర్థం చేసుకోవాలి. జనం ఏమనుకుంటున్నారు, ఏపీ లిక్కర్ స్కామ్ అనేది నిజం లేదా అబద్ధం, ట్రూ లేదా ఫాల్స్, లేదా సింపుల్ గా నిజం లేదా అబద్ధం అని తెలుగులో మీరు కామెంట్ చేయండి. అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి జనాల్లో ఎంతమంది ఇది నిజం అని నమ్ముతున్నారు ఈ పర్టికులర్ కేసు, ఎంతమంది అబద్ధం అని నమ్ముతున్నారు, ఏమనుకుంటున్నారు ఏంటనేది ప్రతిదీ కూడా అర్థమయ్యేలా కింద కామెంట్ చేయండి. వీలైనంత ఎక్కువ కామెంట్లు పెట్టండి, ఎందుకంటే నిజమని ఎక్కువ మంది నమ్ముతున్నారా ఏపీ ప్రజానీకం, అబద్ధం అని నమ్ముతున్నారా అనేది పొలిటికల్ పార్టీస్ కి తెలియాలి. ఈ వీడియో నేను చాలా మంది వద్దకు పంపించబోతున్నాను, వాళ్ళందరూ చూస్తారు కాబట్టి క్లారిటీ వచ్చేలాగా నిజం లేదా అబద్ధం అని.